నమస్కారం అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్గా జంగారెడ్డి డిపోలో రెండు వేల పదమూడు నుంచి.
అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేటలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా కొండకు బాంబు అమర్చి పేల్చే క్రమంలో అక్కడ కాలనీ వాసులు భయభ్రాంతులకు లోనై ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో షుగర్ ఫ్యాక్టరీ కాలనీలో నివసిస్తున్న కర్రీ శ్రీను ఇంటిపై బండరాయి పడి అతను తలపై భారీ గాయమైంది. ఈ సందర్భంగా పాయకరావుపేట జనసేన నాయకులు తోట గణేష్ బాధితుడు శ్రీను ఇంటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ బాంబు పేలుళ్ల వలస ఈ బాంబు పేలుళ్ల వలన ఇబ్బంది పడుతున్న ప్రజలకు కంపెనీ కాంట్రాక్టర్ నష్టపరిహారం చెల్లించాలని అన్నారు.
క్వార్టర్స్లో నివాసం ఉంటున్నామండి. నా పేరు కర్రి శ్రీనివాసరావు. ఇలాగ బాంబ్ బ్లాస్టింగ్ వాళ్ళు వచ్చి బాంబు పెట్టారు అన్నారు. అనగానే ఇళ్ళలోకి వెళ్ళిపోయాం అందరూ దగ్గరికి. ఈ పోలవరం కాలువ బాంబ్ బ్లాస్టింగ్ పెట్టామనగానే అందరూ దగ్గరికి వెళ్ళిపోయాం. పేలిపోయింది పేలిపోయింది అనగానే ఎవరికాలు వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి ఇంటి దగ్గర ఇలా బండి తీసుకునే మళ్ళీ సడాల్ని పేలి మళ్ళీ వచ్చి మా ఇళ్ళ మీద బాంబులు పడిపోయి పడిపోయి రాళ్ళు రాళ్ళు వచ్చి మొత్తం ఇల్లు మీద పడిపోయి మాకు కూడా తగిలి నాకు దెబ్బ తగిలేసింది.
పోలవరం ఎడమ కాలువ పనులు పాయకరావుపేట తాండవ రిజర్వాయర్ నుంచి ఒక రీచ్ ఇక్కడ ఒక కాంట్రాక్ట్కి రావడం జరిగింది. ఏఎంఆర్ బిఎస్ఆర్ కంపెనీకి, బిఎస్ఆర్ఏనా? అయితే వాళ్ళు బ్లాస్టింగ్కి రాయి తీయడానికి బ్లాస్టింగ్కి వేరే కాంట్రాక్టులకు ఇస్తారు వాళ్ళు. మరి గతంలో ఇది ఆరు నెలల నుంచి ఈ ఇక్కడ భూములు అదరడం, లేదంటే ఇళ్ళ మీద రాళ్ళు పడడం, ఇల్లు క్రాక్లు ఇవ్వడం జరుగుతుంది దుర్గా కాలనీలో. వాళ్ళందరూ కూడా మీ అందరం కూడా అప్పుడు పాక్షికంగా కొన్ని డ్యామేజ్ అయ్యాయి. దాని మీద మన మంత్రివారులు వంగలపూడి అనిత గారికి చెప్పడం కూడా జరిగింది.